ఈ గుమ్మడికాయతోటి ఈరోజు నేను పులుసు చేయబోతున్నాను. నూనె, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కారం అండి. అవి వేగిన తర్వాత ఇవి కూడా కొంచెం వేగాలి కాబట్టి వేసేస్తున్నాను. పులుసు కదా, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం వేసుకుంటే బాగుంది. ఓకే, ఇదిగోనండి మన గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయింది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పాతకాలం నాటి వంటే గుమ్మడికాయ చాలామంది తినరు, నడుము నొప్పులు వస్తాయని, వాతం చేస్తుందని అదని. కానీ అది గుమ్మడికాయ అనేది అప్పుడప్పుడు తినడం కూడా ఒంటికి మంచిదే. ఏ కూరగాయ అయినా మనం మితంగా వండుకొని తింటే అది మనకి హెల్ప్ చేస్తుంది తప్ప చెడు ఏమీ చేయదు ఏ కూరగాయని. అలాగే ఈరోజు గుమ్మడికాయని మర్చిపోతున్నారు అందరూను. అందుకని ఈరోజు గుమ్మడికాయ పులుసు చేసి చూపిందామని నేను గుమ్మడికాయతో రెడీగా వచ్చాను. ఇవ్వనండి, ఈ గుమ్మడికాయలు అందరికీ తెలుసు కదా, మామూలుగా మనకి పెళ్ళిళ్ళలో వాడతారు ఈ గుమ్మడికాయలు. మామూలుగా తెలంగాణలో అయితే ఈ దిష్టిలు అవి తీయడానికి, గృహప్రవేశాలకి వాటికి దిష్టిలు తీసి పడేస్తారు. కానీ మా పక్కన ఈ గుమ్మడికాయతో దిష్టి తీయరు, బూడిద గుమ్మడికాయలతో దిష్టి తీస్తారు. తమిళనాడులో కూడా బూడిద గుమ్మడికాయలతోనే దిష్టి తీస్తారు. అసలు ఈ గుమ్మడికాయ వంటకి దానికి చాలా పవిత్రంగా చూసి వండుకుంటారన్నమాట. అందువల్ల ఈ గుమ్మడికాయతోటి ఈరోజు నేను పులుసు చేయబోతున్నాను. గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం బెల్లం, ఇదిగోండి చింతపండు. మిగతా మామూలుగా తాలింపు గింజలు అందరికీ తెలిసినవే కాబట్టి ఏవి కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవన్నీని, అందువల్ల అవి చూపించాల్సిన అవసరం లేదు. ఊరికే కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈరోజు గుమ్మడికాయ పులుసు నేను చేయబోతున్నాను. రండి అందరం కలిసి మీరు, నేను చేసేస్తూ ఉంటాను, మీరు చూసేద్దరు కానీ గబగబా. సరేనండి, అయితే మొదలు పెట్టేద్దాం మరి గుమ్మడికాయ పులుసు ఈరోజు. ఇదిగోండి, ముందుగా ఈ బాణలు పెట్టుకొని నూనె, కొంచెం ఆవాలు తాలింపుకి ఆవాలు వేసుకొని, శనగపప్పు, జీలకర్ర ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. అవి కొంచెం వేగాలి. కొద్దిగా కరివేపాకు అవి వేగాలి అంటే కొంచెం ముందు కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. ఇది అందరికీ తెలిసిన టెక్నికే కాబట్టి తొందరగా వేగాలి అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇగో టమాటో ముక్కలు, కారం అండి. ఈ ఈ కూరకు పెద్దగా కారం ఏమి ఎక్కువ పడదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇదిగోండి, అవి వేగిన తర్వాత ఇవి కూడా కొంచెం వేగాలి కాబట్టి వేసేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కలు కూడా వేగితే అప్పుడు కొంచెం మగ్గాలయ్యి, అలా మగ్గితే గుమ్మడికాయ ముక్కలు మగ్గే లోపల మనం కొంచెం చింతపండు పులుసు తీసుకుందాం. పులుసు కదా, కొద్దిగా చింతపండు కొద్దిగా బెల్లం వేసుకుంటే మీకు గుమ్మడికాయ పులుసు కమ్మదనం తెలుస్తుంది. కాసేపు పది నిమిషాలు ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ వద్దాం.
Ten minutes later.
సరే అండి, మన వంట ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే ఓకే, మనం గుమ్మడికాయ పులుసు ఇదిగోనండి రెడీ అయ్యింది.
ఓకే, ఉప్పు కూడా చూద్దాం ఉండండి. ఉప్పు కూడా చూస్తే బాగుంది. ఓకే, ఇంకా మనం కొత్తిమీర వేసి దించేయచ్చు. ఇదిగోనండి మన గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయింది. మరి చూసేశారు కదా, మీరు కూడా చేసుకొని మీరు కూడా తిని మాకు చెప్పండి. మన పాతకాలం వంటలు మర్చిపోకూడదు, అప్పుడప్పుడు మనం చేసుకోవాలి కదా మన ఇంట్లో. అది గుమ్మడికాయ ఎప్పటి నుంచో చేసుకుంటాం మన ఇంట్లో, అలాగే ఇప్పుడు చేసుకున్నాం అనుకోవచ్చు. ఎప్పుడైనా ఒక గుమ్మడికాయ కనిపించినప్పుడు ఒక ముక్క తీసుకొచ్చి ఇంట్లో వండుకుంటే బాగుంటుంది. పాతకాలం వంటలు మర్చిపోకుండా ఈ తరం, మన తరం తర్వాత మన పిల్లలు, మన తరం, ఆ వాళ్ళ తరానికి కూడా ఇలా పాతకాలం వంటలు మనం రుచి చూపిస్తే వాళ్ళు కూడా ఆనందంగా తింటారు. వాళ్ళు వాళ్ళు ఇంకా మనకి మన సాంప్రదాయాలు, మన వంటలు అలాగా ఎదుగుతూ ఉంటాయన్నమాట. మన జనానికి తెలుస్తూ ఉంటుంది, లేకపోతే మర్చిపోతారు అది. అందుకని ఈరోజు నేను గుమ్మడికాయ పులుసు చేశాను. సరే అండి, మరి ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం.